నీకు స్వస్థత కావాలా? ఆయన వాక్కు కాదు, ఆయన వస్త్రం ముట్టిందో చాలు నేను బాగుపడదని అనుకుని ముట్టింది. పన్నెండేళ్ల క్యాన్సర్ కథ. ఎక్కడ దొరికింది స్వస్థత? స్వస్థతకి యేసే. ధైర్యానికి గుండె చెదిరిన వారిని ఆదరించే వాడాయనే. సాతాను తరుముతున్నాడా? వాణ్ణి చితగొట్టింది ఎవరు? యా, ఏసుంటే శత్రు భయం లేదు, ఏసుంటే వ్యాధి భయం లేదు, ఏసుంటే మృత్యు భయం లేదు. మార్తా, పునరుత్థానాన్ని జీవాన్ని నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు ఎన్నడూ చనిపోడు, ఒకవేళ చనిపోయినను తిరిగి బ్రతుకును. లాజరు బయటికి రా అంటే చచ్చినోడు లేచి వచ్చాడు. మృత్యు భయమా? చావు భయమా? యేసు. ఆర్థిక దారిద్ర్యమా? అప్పులు కూరుకుపోయి ఉన్నావా? బయటికి పడే పరిస్థితి అర్థం కావట్లేదా? శ్రీమంతుడు యేసే. వెయ్యి కొండల పశువులు ఆయన, వెండి బంగారాలు ఆయన, భూమి ఆయనది, ఆకాశం ఆయనది. ఆఖరికి నిన్ను నన్ను సృష్టించింది ఆ చేతులే. దేన్ని గురించి నువ్వు కలత చెందుతున్నావు? దేన్ని గురించి కంగారు పడుతున్నావు? Don't worry. ఒకవేళ ఇప్పుడే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చి ఉంటే ఇదిగో ఆ పరిస్థితులన్నిటికీ చాలిన వాడు యేసయ్య. ఒకవేళ రక్షణానుభవంలోనికి వచ్చి కలతల్లో ఉన్నావా? Don't worry, నువ్వు ట్రైనింగ్లో ఉన్నావు, నువ్వు ట్రైనింగ్లో ఉన్నావు. నువ్వు రక్షణలోకి వచ్చిన తర్వాత దేవుడు పనిగట్టుకుని నీ మీద పని చేస్తాడు. ఆయన నిన్ను సిద్ధపరచుకుంటాడు. ఎందుకంటే రేపు నువ్వు ఆయనతో కలిసి ఉండాలి. అది కూడా ఉన్నత మహిమలో ఉండాలి, నూతన యెరూషలేములో ఉండాలి. ప్రభుతో కలిసి ఆ నూతన లోకాలను నిర్మించడంలో నీ చేతులు కూడా ఉండాలి. ఈరోజు శ్రమల కొలిమిలో కాలుతున్న వాళ్ళు అడుగుతారు, యేసయ్య ఎందుకయ్యా నాకు ఈ బాధలు, ఎందుకు నాకు ఈ అవమానాలు, ఎందుకు నాకు ఈ వేదన, ఎందుకు నాకు ఈ పరి ప్రతికూలతలు, ఈ పరిస్థితులను ఏడుస్తూ అడుగుతారు. ఒకనాడు యేసయ్య చూపించే సమాధానం ఏంటో తెలుసా? ఇప్పుడు యోసేపుని తీసుకోండి. యోసేపు ఏడుస్తూ అడిగాడు అనుకుందాం, ఎందుకయ్యా అందరు అన్నలాగా నాన్నలు ఎందుకు లేరు, అందరు అందరిలాగా నాన్నలు ఎందుకు లేరు, నాన్నలు ఎందుకు నన్ను ద్వేషిస్తున్నారు? దేవుడు మౌనం. ఎందుకయ్యా నన్ను గుంట్లో పడేశారు? దేవుడు మౌనం. అయ్యా చూడయ్యా నన్ను అమ్ముకుంటున్నారయ్యా, ఇరవై తులాలు వెండి ఖరీదంటయ్యా, నేను నన్ను అమ్ముకుంటున్నారు, నా సొంత అన్నలు నన్ను అమ్ముతున్నారయ్యా. దేవుడు మౌనం. పోతీఫెరో ఇంటికి అమ్మబడ్డాడు. దేవా నడి వీధిలో పశువు నమ్మినట్టు నన్ను అమ్ముతున్నారయ్యా ఇష్మాయేలీలు. దేవుడు మౌనం. అంటే నెక్స్ట్ ఏం జరగబోతుందో ఆయనకు తెలుసు.
నీకు నాకు తెలియదు, మన జీవితాన్ని ముందే చూసేశాడు ఆయన. నెక్స్ట్ ఏం జరగబోతుందో ప్రభువుకు తెలుసు. అందుకే ఆయన టెన్షన్ పడ్డా, మనం టెన్షన్ పడతాం. మీరు చెప్పండి, యోసేపు లైఫ్ ఇప్పుడు చదువుకున్నాం కాబట్టి మనకు తెలుసు. నెక్స్ట్ ఏంటి? పోతీఫెరా ఇంటికి అమ్మబడ్డాడు. ఎందుకయ్యా నన్ను నీవు శోధిస్తుంది? దేవుడు మౌనం. చెయ్యని నేరం నా మీద వేసింది ప్రభువా, నేను ఎరగని నిందను నా మీద వేసిందయ్యా, చూడయ్యా ఈ నిందలు చూడయ్యా. దేవుడు మౌనం. జైలు పాలయ్యాడు. నమ్మక ద్రోహి, కన్నతల్లి అంటే దాన్ని చేయబట్టుకుంటారో దుర్మార్గుడు అని తిట్టి కొట్టి నెట్టుంటారు. నేను ఎరగని నిందలు చూడయ్యా, నా మీద ఎలా పడుతున్నాయి, నేను ఎరుగుతున్నా ప్రభు. దేవుడు మౌనం. చెరసాల్లో ఉన్నాడు, దేవుడు మౌనం. పానదాయకుల అధిపతి, భక్షకారుల అధిపతి వచ్చారు. పానదాయకుల అధిపతి మాట ఇచ్చాడు, నేను బయటికి పోగానే నేను బయటికి తెస్తాను. రెండేళ్ళు నేను పట్టించుకోవాలా. చూడయ్యా నేను ఏం చేశానని ప్రభు నాకు ఈ పరిస్థితులను ఏడుస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు మౌనం. ఆ మౌనం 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 ఒక్కసారి సమాధానం ఇస్తే ఇక అక్కడి నుంచి యోసేపు మౌనం. దేవునికి మహిమ. దేవుని సమాధానం ఇవ్వటం మొదలుపెట్టిన తర్వాత ఇక యోసేపు మౌనం. Not question, no question, ఇక ప్రశ్న లేదు. ఇక సైలెంట్ అయిపోయాడు దెబ్బకి. ఎట్లిచ్చాడు ఆన్సరు? నా ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎదుర్కొంటున్న వాటిని చూసి మౌనం వహించాడా? పట్టి పట్టినట్టున్నాడా? దాటిపోతున్నట్టున్నాడా? ఏడుస్తున్నావు, కుమిలిపోతున్నావు, కృంగిపోతున్నావు. Don't worry. ఆయన మౌనం పట్టి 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 ఆయన కార్యాన్ని మొదలుపెట్టిన నాడు స్థాణువైపోతావు, స్టన్ అయిపోతావు. అప్పుడు అప్పుడు ఆనందం తట్టుకోలేక ఏడుస్తావు. ఇప్పుడేమో ఆవేదంతో ఏడుస్తున్నావు. రేపు నా ప్రభుని ఎడల చేయబోయే కార్యాన్ని బట్టి ఆనందం తట్టుకోలేక ఏడుస్తావు తమ్ముడు, చెల్లి. నిజం నమ్ము, దేవుని కార్యాలు చూస్తావు. రక్షణ పొందిన నీవు నలుగుతున్నావా, కలతలో ఉన్నావా? అయితే దాని వెనక కారణం ఉంది. ఈ శ్రమల మార్గమే యోసేపుకు ఉన్నతాసనం. అలాగే నువ్వు నలుగుతున్న ఈ నలుగుడంతా ఒక అద్భుతమైన పరిమళ సువాసనగా నిన్ను మార్చబోతుంది. అలా నా దేవుడు చేయబోతున్నాడు. విశ్వసిస్తే స్తోత్రం చెప్పు, విశ్వసిస్తే స్తోత్రం చెప్పు. ధైర్యం తెచ్చుకో, కలత చెందుకో, మోకాళ్ళ మీదకి వచ్చాయి. కృంగిపోవద్దు. అన్నీ పోయినా, ఎవ్వరు లేకపోయినా యేసు ఒక్కడు చాలు నీకు. ఒకడే కోట్ల మందితో సమానం. హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. మోకాళ్ళ మీదకి వచ్చి రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
దేవాలయంలోని సమస్త ఉపకరణాలు నన్నే సూచిస్తున్నాయి. నేనే దేవాలయం, నన్ను కలిగి ఉన్నవాడు దేవాలయంలో ఉన్నట్టే. నిన్ను మహిమ ప్రపంచంలోకి తీసుకెళ్ళాలి, ఇది నా ప్రణాళిక. నిన్ను సువర్ణ వీధుల్లో తిప్పాలి. సూర్యుడు చంద్రుడు లేకయే వెలుగొందేటువంటి ఆ మహాపట్టణానికి నిన్ను చేర్చాలి. నిన్ను నాతో కూడా కలుపుకొని దేవుని మహిమ ప్రపంచాన్ని నిర్మించాలి. మనం మహిమ లోకాలు నిర్మించాలి. పనుంది నా కుమారి, నీతో చాలా పనుంది నాకు. పనుంది కుమారుడా, నీతో చాలా పనుంది. నీ జీవితంలో నేను అనుమతించే ప్రతి కలత నీకు ఆశీర్వాదంగా మారుతుంది. ప్రతి శ్రమను బట్టి నీవు సంతోషించి ఉల్లసించి గంతులు వేసేటువంటి దినమాసన్నమైంది.
స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా.
కృంగిపోవద్దు. నీ రోగమునకు ఔషధము నేనే.
స్తోత్రం,
సమయోచితమైన జ్ఞానానికి ఆలోచనకు కృపాసనము నేనే. నీ విజయము నేనే.
స్తోత్రం
నిన్ను కమ్ముకున్న బంగారము నేనే.
యేసయ్యా, స్తోత్రం,
నీవు నల్లతుమ్మ చెక్కలాంటి జీవితాన్ని కలిగి ఉన్నానని కలత చెందుతున్నావు.
స్తోత్రం.
ఇదిగో నేను నిన్ను కప్పి ఉంచాను,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నిన్ను కమ్ముకున్నాను. నాలో ఉన్నావు నువ్వు, నా కౌగిట్లో ఉన్నావు, నా రెక్కలలో ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం.
ఒక తీర్మానానికి వద్దాం ఈరోజు. యేసును కోరుకుందాం, యేసు రాజ్యాన్ని కాంక్షిద్దాం. యేసు ప్రభు రెక్కల నీడలో మనం సేద తీరుదాం. అన్నా, నాకు రక్షణ విలువ అర్థమైంది, యేసయ్యను నిర్లక్ష్యం చేయకూడదని అర్థమైంది. ఇంతవరకు నేను బాప్తీసం పొందలేదన్నా, ఈరోజు నాకు అర్థమైంది, ఒక తీర్మానానికి వచ్చాను నేను. నేను రక్షణ పొందుకోవాలన్నా నా బాప్తీసం కోసం ప్రార్థన చేయంటే నీ కుడి చేయి ఎత్తి చూపించు, నేను నీ కోసం ప్రార్థన చేస్తా. ఆ చేతులు ఎత్తిన బిడ్డలు ఒక్కసారి అలా లేచి నిలబడండి, మీకోసం ప్రార్థన చేస్తాను. ఎవరైతే రక్షణ కోసం తీర్మానించుకున్నారో, నిత్య జీవాన్ని పొందగోరారో, నూతన సృష్టిగా మార మార సిద్ధమయ్యారో, మారగోరుతున్నారో లేచి నిలబడి. రైట్, అనేక మందికి ఒక మంచి తీర్మానం వచ్చింది, రక్షణ విలువ తెలుసుకున్నారు. మీకోసం ప్రార్థన చేస్తాను. పరిశుద్ధ తండ్రి, ఇదిగో ఈరోజు విన్న ఉపదేశాన్ని అనుసరించి నిన్ను కోరుకొని నీ రక్తములో పాపాలు కడిగేసుకొని నిత్య జీవాన్ని స్వతంత్రించి కొనగోరినటువంటి బిడ్డలందరినీ ఒకసారి దర్శించు. వారు నాయన ఇదిగో ఇంతవరకు ఆ విలువలు ఎరుగకున్నారు, ఈరోజు ఆ విలువలు తెలుసుకొని ముందుకొచ్చారు. వారందరినీ కూడా నిత్య జీవానికి వారసులుగా చేయి. వారి తీర్మానాన్ని ఆశీర్వదించి త్వరలోనే వారు బాప్తిస్మం పొంది నీ వారగునట్లు కృపనివ్వు. ఇంకా ఎంతమంది అయితే ఒక తీర్మానానికి ఇంకా రాలేదో వారితో మాట్లాడు.
అయ్యా, రక్షణ తీర్మానం నిర్లక్ష్యం చేస్తే నరకాగ్ని తప్పించుకోలేరన్న భయాన్ని వారికి కలిగించి ఎవరికాళ్ళు జాగ్రత్త పట్టడానికి సహాయం వచ్చేయి. ఇక్కడ నిలిచిన ప్రతి ఒక్కరిని కూడా నీ చేతులకే అప్పగిస్తున్నాను. ఈ ఆత్మల్ని నీ చేతికి అప్పగిస్తున్నాను. రక్షింపబడి నిన్ను మహిమపరిచే కృప దయచేయి. అలాగే కింద మోకాళ్ళు వేసినటువంటి బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నా. ఎవరు ఏ వ్యాధిలో, బాధలో, శ్రమలో, సమస్యలో, కలతలో, కన్నీళ్లలో, కష్టాల్లో నలుగుతున్నారో అందరి హృదయాలు ఎరిగిన దేవా, వారి కన్నీరు తుడిచి వారిని స్వస్థపరిచి వారి జీవితాలను ఆదరించి వారున్న ఆర్థికపరమైన ఒత్తిళ్ల, అప్పుల బాధల్లోంచి కూడా వారికి విడుదల ప్రసాదించు. ఇక్కడ ఉన్నవారు లైవ్ ద్వారా అందుబాటులోకి వచ్చి వీక్షిస్తున్న వారు వారందరినీ కూడా దర్శించు. బిడ్డలందరినీ కూడా నీ చేతులతో ఆశీర్వదించి నీ కృపా, క్షేమం, సత్య సమాధానం సమృద్ధిగా బయలుపరచమని నీ మందిరాన్ని పరిచర్య కొరకు ప్రతిష్ఠ చేస్తుండగా ఆశీర్వదించి విస్తారమైన ఆత్మలతో నింపి ఓ దీని మీద పనిచేస్తున్నటువంటి ప్రతి చీకటి అంధకార దయ్యపు శక్తులను ఈ రోజుతో యేసు నామములో బంధించి దూరపరుస్తున్నాం.
ఆమేన్.
నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదన్న వాగ్దానం నెరవేర్చి శాఖోపశాఖలై గొప్ప ఉజ్జీవ జ్వాల రగులునట్లు ఒంగోలు గడ్డ మీద ఒక గొప్ప ఉజ్జీవం, ఒంగోలు చుట్టుపట్ల ప్రాంతాల్లో కూడా ఒక గొప్ప ఉజ్జీవం రగులునట్లు యేసు నామములో ఈ తండ్రి సన్నిధి పరిచర్య దీవించబడును గాక, విస్తరించును గాక,
స్తోత్రం. ఆమేన్. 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 హల్లెలూయా.
దేవుని నామ మహిమార్థమై వాడబడును గాక.
ఆమేన్.
ఈ ఒక్క పరిచర్య కాదు నాయన, యథార్థ హృదయులై సత్యవంతులై సత్యమును ప్రేమించువారై ఉన్న నీతిమంతులైన దైవజనుల సేవలన్నీ కూడా యేసు నామములో వర్ధిల్లును గాక, విస్తరించును గాక.
ఆమేన్. ఆమేన్.
కార్యము చేయి. స్తుతి మహిమ నీకు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు. ఉందిలే దీవెనా ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు, ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
ఆమేన్.
పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన. బాధపడుతున్నావా? పలుగాకి లోకం నిందించిన, ఏకాకి వై నీవు రోదించిన, అవమాన పర్వాలు ముగిసేనులే, ఆనంద గీతాలు పాడేవులే. నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు, నవ్వినోళ్ళంత నీ ముందు తలను వంచేరు ఇక ముందు. ఉందిలే
దీవెనా
ఎందుక వేదన, పొందిన యాతన దేవుడే మరచునా.
ఆమేన్. స్తోత్రం.
అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన. కొన్నిసార్లు మన ఆత్మీయుల ప్రేమ కూడా నిద్రపోతుంటది, అదంతే. అనుకొనని శ్రమలెన్నో ఎదిరించిన, ఆత్మీయుల ప్రేమ నిదురించిన, అసమానమైన నా దేవుని బలమైన బాహు నిన్ను వీడునా. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. యేసు నిలిచాడు నీ ముందు, నీకు చేసేను కనువిందు. ఉందిలే. మీరే బాగా పాడుతున్నారు నాకన్నా.
దీవెనా, ఎందుకా వేదన, పొందిన యాతన
ఆ ఆ మరచునా, ఉందిలే దీవెనా,
ఆయనే మరచునా. దీవెన, ఎందుకా వేదన, పొందిన యాతన.
పొందిన యాతన దేవుడే మరచునా. కన్నుల
కన్నుల జారిన కన్నీరు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు దేవుని కార్యాలు.
చూచును
కన్నుల జారిన కన్నీళ్ళు తడిపెను దేవుని పాదాలు. ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని
కార్యాలు.